హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel Maa Inti Abhiruchi. ఈ రోజు వీడియోలో కేక్ తయారు చేయబోతున్నానండి. అది కూడా వెనిలా స్పాంజ్ కేక్ తయారు చేయబోతున్నాను. బేసిక్గా తయారు చేసే కేక్ అనమాట ఇది. మీరు ఎప్పుడైనా కేక్ తినాలి అనుకున్నప్పుడు కానీ, లేదంటే దీన్ని బేస్గా ఉపయోగించి కూడా మీరు చాలా రకాల కేక్స్ అనేవి తయారు చేయొచ్చు. చాలా ఈజీ అండి చేయడం అయితేను. మరి అస్సలు ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళి బేసిక్ వెనిలా కేక్ తయారీ విధానం ఎలా అని చూసేద్దాం రండి. ముందుగా అయితే డ్రై ఇంగ్రీడియంట్స్ వచ్చేసి చల్లించాలన్నమాట. దానికోసం ఒక గిన్నె పెట్టి దాంట్లో జల్లెడ పెట్టి మైదా వేస్తున్నానండి. తర్వాత బేకింగ్ పౌడర్ వేస్తున్నాను. తర్వాత బేకింగ్ సోడా వేస్తున్నాను. వేసిన తర్వాత బాగా కలపాలండి. చిటికెడు సాల్ట్ కూడా వేసాను అనమాట. వీడియో క్లిప్ అనేది మిస్ అయింది. బాగా కలిపి జల్లించాలి. నా చేతిలో చూస్తున్నారు కదా, ఈ చిన్న విస్క్ వచ్చేసి నేను ఒక షాప్కి వెళ్ళినప్పుడు చూశానండి. 12 రూపాయలకి చాలా బాగుందని చెప్పి తీసుకున్నాను. భలే ముద్దుగా ఉంది కదా. ఖచ్చితంగా పిండి జల్లించాలండి. జల్లించినప్పుడే మనకి ఈ కేక్ అనేది చాలా సాఫ్ట్గా అయితే వస్తుంది. అంతేకాకుండా ఈ బేకింగ్ పౌడర్ లాంటివి వేసినప్పుడు లేదా మైదాలు ఏదైనా ఉంటే కనుక ఈ జల్లించినప్పుడు బయటకు వచ్చేస్తుందండి. పిండి జల్లించిన తర్వాత పక్కన పెట్టేశాను. ఈరోజు నేను 7 ఇంచెస్ ట్రేలో అయితే తయారు చేయబోతున్నాను. దాంట్లో కొంచెంగా ఆయిల్ వేసానండి. ఆయిల్ కానీ బటర్ కానీ మీరు ఏదైనా ఉపయోగించవచ్చు. ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ని వచ్చేసి సమానంగా ఈ విధంగా స్ప్రెడ్ చేసిన తర్వాత బటర్ పేపర్ కట్ చేసి ఇందులో వేస్తున్నాను. బటర్ పేపర్ అనేది ఇప్పుడు అన్ని చోట్ల దొరుకుతుందండి. మనం బుక్ స్టాల్కి వెళ్ళామంటే ఒక షీటు 5 రూపీస్ 6 రూపీస్ ఉంటుందన్నమాట. నాకు తెలిసి ఒక 8 కేక్స్ వరకు ఇది పనికొస్తుంది. 8 నుంచి 10 కేక్స్ వరకు సైజుని బట్టి పనికొస్తుంది. అలా కూడా మీరు తీసుకోవచ్చు. బటర్ పేపర్ లోపల పెట్టేసిన తర్వాత మళ్ళీ కొంచెం ఆయిల్ వేసి ఆయిల్ అంతా మొత్తం టిన్ ఫుల్గా నేను ఈ విధంగా స్ప్రెడ్ చేస్తున్నాను. ఇలా చేయడం వల్ల ఏంటంటే కేక్ మనం డిమోల్డ్ చేసినప్పుడు అంటుకోకుండా వస్తుంది. అంతేకాకుండా విరక్కుండా వస్తుంది. కేక్ బ్యాటర్ ప్రిపేర్ చేయడం కోసం అని చెప్పేసి అగారో వారి స్టాండ్ మిక్సర్ అయితే ఉపయోగిస్తున్నాను. ఇది నేను అమెజాన్లో తీసుకున్నానండి. నేను ఇంతకుముందు వీడియోస్లో కూడా చెప్పాను కదండి, నాకు ఈ కేక్ రెసిపీస్ తయారు చేయడం చాలా బాగా ఉపయోగపడుతుందండి. మనకి ఈ విధంగా 8 మోడ్స్ ఇవ్వడం వల్ల చాలా కన్వీనియంట్గా ఉందన్నమాట, మన స్పీడ్ని పెంచుకోవడానికి, తగ్గించుకోవడానికి. ఇంకా దీంట్లో ఇచ్చిన బౌల్ అయితే 5 లీటర్స్ కెపాసిటీతో ఉంటుంది. ఇప్పుడు దీంట్లో నేను 4 ఎగ్స్ అయితే వేసానండి. తర్వాత కొంచెంగా వెనీలా ఎసెన్స్ వేస్తున్నాను. ఇప్పుడు దీన్ని బీట్ చేయాలండి. ఇంకొక విషయం ఏంటంటే బేకింగ్ చేసేటప్పుడు ఏ పదార్థం ఉపయోగించినా చల్లగా ఉండకూడదు అనమాట. రూమ్ టెంపరేచర్లో ఉండాలి. కోడిగుడ్లు ఒకవేళ ఫ్రిడ్జ్లో ఉన్నాయంటే కనుక ఒక 5 గంటల ముందే తీసి బయట పెట్టేయండి. ఇంక నేను వాళ్ళు ఇచ్చిన టూల్స్లో ఈ ఎగ్ బీట్ చేసే టూల్ అయితే సెట్ చేశానండి. సెట్ చేసిన తర్వాత తక్కువ స్పీడ్లోంచి ఎక్కువ స్పీడ్కి పెడుతూ బీట్ చేస్తూ ఉన్నాను. ఈ అగారో హ్యాండ్ మిక్సర్ వచ్చేసి 1400 వాట్స్తో అయితే వస్తుందండి. ఇంక ఇక్కడ మీరు చూసారంటే స్పీడ్ని అడ్జస్ట్ చేస్తూ కలుపుతున్నాను అనమాట. ఎగ్ బాగా బీట్ అయ్యి నొరగలా వచ్చింది. ఇప్పుడు దీంట్లో నేను 1 కప్పు పంచదార పొడి వేస్తున్నాను. పంచదార పొడి అయితే 1 కప్పు వేయండి. లేదు మీరు పంచదార వేస్తున్నట్లయితే కనుక 3/4 కప్పు పంచదార వేయండి. మనం 1 కప్పు పంచదారని పొడి చేస్తే 1.25 కప్పు పంచదార పొడి అనేది వస్తుంది. అందుకని చెప్పేసి పంచదార వేసేటప్పుడు చూసి వేయండి. మనకి ఈ విధంగా మూత ఇవ్వడం వల్ల మనం క్లోజ్ చేసామంటే బీట్ చేసినప్పుడు బయటికి చిమ్మకుండా ఉంటుందన్నమాట.
ఇంకా వీడియోలో చూపిస్తున్నట్లుగా షుగర్ వచ్చి కొంచెం కొంచెంగా వేస్తూ స్పీడ్ వచ్చి 3లో పెట్టి నేను బీట్ చేస్తున్నానండి. ఎప్పుడు మనం పంచదార కానివ్వండి, ఆయిల్ కానివ్వండి ఒకేసారి వేయకూడదు అనమాట. ఎగ్ బాగా బీట్ అయ్యి నురగలా వచ్చింది. ఇప్పుడు నేను పూర్తిగా స్పీడ్ తగ్గించేసి ఒకటిలో పెట్టి ఆయిల్ అయితే వేసానండి. నేను సన్ఫ్లవర్ ఆయిల్ ఉపయోగిస్తున్నాను, అదే వేసాను. ఆయిల్ వేసి జస్ట్ మిక్స్ చేసిన తర్వాత ఆఫ్ చేసేసాను అనమాట. ఇప్పుడు దీంట్లో నేను ముందుగా జల్లించి ఉంచిన మైదా పిండి అయితే వేస్తున్నానండి. వేసిన తర్వాత తక్కువ స్పీడ్లో అంటే ఒకటిలో పెట్టి కలపాలన్నమాట. నేను ముందే ప్లేట్ ఏ విధంగా క్లోజ్ చేశాను, మూత వచ్చేసి అదే విధంగా అయితే క్లోజ్ చేశాను. తక్కువ స్పీడ్లో పెట్టి అయితే నేను కలుపుతున్నానండి. మీకు ఒకవేళ బ్యాటర్ గట్టిగా ఉందనిపిస్తే కనుక రూమ్ టెంపరేచర్లో ఉన్న పాలు వచ్చేసి కొంచెం మీరు యాడ్ చేసుకోవచ్చు. నాకు ఇదే కరెక్ట్గా సరిపోయింది, ఇలా ఉంటే చాలన్నమాట. నేను కలిపి చూపిస్తున్నాను చూడండి. ఆల్రెడీ మన ఛానల్లో నేను చాక్లెట్ కేక్ రెసిపీ పోస్ట్ చేశాను. నిన్నటి వీడియోలో వచ్చేసి చాక్లెట్ బ్రౌనీ తయారు చేసి కూడా వీడియో పోస్ట్ చేశాను. మీరు ఇంకా చూడలేదంటే ఒకసారి చూడండి. ఇంకా ట్రేకి ఆయిల్ వేసి బటర్ పేపర్ వేసి పెట్టేశాను కదా, దాంట్లో ఈ బ్యాటర్ అయితే వేస్తున్నాను. చూసారు ఎంత ప్లఫీగా ఉందో పిండి. ఇలాగే ఉండాలండి. ఇలా ఉన్నప్పుడే మనకి కేక్ బాగా ఉబ్బి చాలా సాఫ్ట్గా అయితే వస్తుంది. ఇంకా బ్యాటర్ అంతా ఈ ట్రేలోకి తీసేసాను. తీసేసిన తర్వాత ఒకటి రెండు సార్లు ట్యాప్ చేస్తున్నానండి. ట్యాప్ చేసిన తర్వాత ఓటీజీలో అయితే పెడుతున్నాను. ఓటీజీ నేను 170 డిగ్రీస్లో 10 మినిట్స్ ప్రీ హీట్ చేశాను అనమాట. నేను ఉపయోగించే ఓటీజీ కొంచెం పవర్ ఎక్కువగా ఉంటుంది, అందుకని చెప్పేసి 180 కాకుండా 170లో పెట్టానండి. టైం వచ్చేసి ముందు 30 మినిట్స్ పెట్టాను, కానీ కొంచెం పెద్ద కేక్ కాబట్టి బేక్ అయ్యి రావడానికి నాకు 40 మినిట్స్ టైం అయితే కరెక్ట్గా పట్టింది. పూర్తిగా చల్లారిన తర్వాత అయితే డీమోల్డ్ చేసి చూపిస్తానండి. ఇక్కడ ఇంకొక విషయం చెప్పాలండి, నేను ఆల్రెడీ మన ఛానల్లో చాలాసార్లు నేను ఓటీజీ లేకుండా కేక్ రెసిపీస్ స్టవ్లో ఏ విధంగా తయారు చేయాలని చెప్పేసి వీడియో చేసి పోస్ట్ చేశానండి. వాటి లింక్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. లేదంటే కనుక మీరు ప్లేలిస్ట్లో చూసారంటే కనుక ప్లేలిస్ట్లో కూడా ఉంటుంది. ఇంక ఇక్కడ చూసారంటే పర్ఫెక్ట్గా చల్లారిపోయింది కేక్ అయితేను. ఇప్పుడు పైన బటర్ పేపర్ అయితే తీసివేస్తున్నా. మీరు కావాలనుకుంటే కేక్ ఐసింగ్ చేయాలనుకుంటే దీన్ని 3 పీసెస్ కింద కట్ చేసి ఐసింగ్ చేసుకోవచ్చు. నేనైతే నార్మల్గా పిల్లలు తినడం కోసం అని చెప్పేసి ఈ కేక్ తయారు చేశాను కాబట్టి ముక్కల కింద అయితే కట్ చేస్తున్నాను అనమాట. కేక్ ఏ విధంగా ఐసింగ్ చేయాలని చెప్పేసి ఆల్రెడీ నేను పాత వీడియోస్లో వీడియోస్ పోస్ట్ చేశాను. ఇప్పుడు మళ్ళీ నేను బేకింగ్ వీడియోస్ స్టార్ట్ చేశాను కాబట్టి మీకు ఈజీగా ఉంటుందని మళ్ళీ నేను ఒక్కొక్క వీడియోని రీపోస్ట్ అయితే చేస్తున్నాను మళ్ళీ తయారు చేసి. చూడండి, చాలా పర్ఫెక్ట్గా అయితే మనకి బేసిక్ వెనిలా స్పాంజ్ కేక్ అయితే తయారై వచ్చేసింది. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు బాగా ఉపయోగపడుతుంది. నేను ఈ అగారో స్టాండ్ మిక్సర్ ఉపయోగించి నేను ఈ కేక్ బీట్ చేయడం వల్ల త్వరగా కూడా అయిపోయింది అనమాట. దాని లింక్ వచ్చి డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక చూడండి. ఇంకా ఈరోజు మన ఛానల్లో చాలా సింపుల్గా బేసిక్ వెనిలా కేక్ తయారీ విధానం ఎలానే చూశారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే కనుక మా ఇంటి అభిరుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫేస్బుక్లోను ఇంకా ఇన్స్టాగ్రామ్లోను ఫాలో అవ్వండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.